మదనపల్లికి తరలించడం రాయచోటి ప్రాంత వాసులు చాలా బాధకరమైన అని భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని గతంలో ప్రకటించిన విధంగా ఈరోజు మదనపల్లి పోవడం వల్ల రాయచోటి చుట్టుపక్కల ఉన్నటువంటి పద్నాలుగు మండలాలను కలుపుకొని కేవలం రాయచోటి జిల్లాగా ప్రకటించాల్సిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అన్ని పార్టీల తరపు నుంచి ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ పార్టీ అయితేనేమి నేషనల్ కాంగ్రెస్ పార్టీ అయితేనేమి బహుజన సమాజ్ బహుజన సమాజ్ పార్టీ తరఫు నుంచి ఈ కార్యాచరణ రూపొందించి అన్ని ప్రజా సంఘాలని అందరినీ కలుపుకొని భవిష్యత్తు ఉండే దీక్షలు ప్రారంభిస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం ఏ విధంగా అయితే రాయచోటికి ఈ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి అన్యాయాన్ని సరి చేసుకొని రాయచోటి జిల్లాని తప్పకుండా ప్రకటించాల్సిందిగా మా డిమాండ్ని ప్రజల్లోకి తీసుకుపోతామని చెప్పి ఈ విధంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం వెనుకబడినటువంటి రాయచోటి ప్రాంత అభివృద్ధి కోసం ఏర్పాటు చేయబడినటువంటి జిల్లా కేంద్రాన్ని తిరిగి ఏర్పాటు చేయాలని చెప్పి రాయచోటి నూతన జిల్లాగా ప్రత్యేకమైనటువంటి రాయచోటి జిల్లాగా చేయాలని చెప్పి ఈరోజు ఉన్నటువంటి నేషనలైజ్డ్ పార్టీలతో కలిసి బహుజన్ సమాజ్ పార్టీ ఇండియన్ ముస్లిం లీగ్ పార్టీ అలాగనే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం రాయచోటి చుట్టుపక్కల ఉన్నటువంటి పద్నాలుగు మండలాలను కలిపి పోలవరంలో ఏ రీతిగా అయితే రొప్పచోడవరం డిస్టిక్గా మేము చేస్తున్నారు అలాగనే ఎన్నో సంవత్సరాల నుంచి అభివృద్ధికి నోచుకోకుండా రాళ్ళు రప్పలు తప్ప ఏమీ లేనటువంటి ఈ ప్రాంతాన్ని అభివృద్ధికి మరి కృషి చేయాలని చెప్పి మేమందరం కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం మా చుట్టుపక్కల ఉన్నటువంటి పద్నాలుగు మండలాలను కలిపి ప్రత్యేకమైనటువంటి రాయచోటి జిల్లాగా మార్చేంత వరకు మా యొక్క ఉద్యమం ఆగదని అనేకమైనటువంటి ప్రజా సంఘాలను ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పార్టీల అన్నిటితో మేము త్వరలో నిలయర్ నిరాహార దీక్షను ప్రారంభించి ఈ యొక్క ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తున్నామని చెప్పి మేమందరం కూడా హెచ్చరిస్తున్నాం జిల్లా కేంద్రంగా రాయచోటి రాయచోడి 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 ప్రసాదు స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం కూడలి ప్రభుత్వం అమ్మవారి జిల్లాను మూడు ముక్కలుగా చేసి రాయచోటి జిల్లా కేంద్రాన్ని తరలించడం చాలా ఉంది ఎప్పుడైనా ప్రభుత్వం మేలుకొని రాయచోడు ప్రజల మనోభావాలను గౌరవించి రాయచూర్ని జిల్లా కేంద్రంగా తరలించండి లేదా రాయచోటి జిల్లా కన్నా కొనసాగించాలని నాయకులు భాష గారితో కలిపి రిలీ దిరాదీలు మేము సంపూర్ణ మద్దతు ఇస్తున్నాం రాయచోటి జిల్లా కేంద్రంగా లేదా జిల్లాగా ప్రకటించే వరకు ఈ రిలే దిరావర దీక్షలు వృద్ధా మాకు మా ప్రజల సంబంధి పార్టీ తరఫున మద్దతు తెలియజేస్తున్నాం